హాయ్ అండి, నమస్తే. Dream house అసోసియేట్స్కి స్వాగతం. ఈరోజు మనకి జీ ప్లస్ టూ బిల్డింగ్ ఒకటి సేల్కి వచ్చిందండి. చూడొచ్చండి. ఇది ముందు రెండు షాప్స్ ఉన్నాయండి. షట్టర్ చూస్తున్నారు కండి, షాప్స్ కూడా ఉన్నాయి రెండు షాప్స్ కూడా మనం రెంట్కి ఇచ్చుకోవచ్చు అండి. అవి ఇది లొకేషన్ వచ్చేసి సింగ్నగర్ అండి, ఆంధ్రప్రభ కాలనీ అండి. సింగ్నగర్ అండి, ఆంధ్రప్రభ కాలనీ, vijayawada. ఇది మొత్తం వచ్చేసి నూట మూడు స్క్వేర్ యార్డ్స్లో ఉందండి. కమర్షియల్గా కూడా మనం రెంట్కి ఇచ్చుకోవచ్చు. అవి షాప్స్ ఉన్నాయి ముందర. West and south facing building అండి. చూడొచ్చండి, ఇది బిల్డింగ్ కమర్షియల్గా కూడా యూజ్ అవుతుంది, రెంట్స్ వస్తాయి. సేల్కి వచ్చిందండి ఇది. ఈ బిల్డింగ్ ప్రైస్ వచ్చేసి అండి కోటి ముప్పై లక్షలండి బిల్డింగ్ ప్రైస్ వచ్చేసి. కింద రెండు షాప్స్ ఉన్నాయండి. ఇది జీ ప్లస్ టూ బిల్డింగ్ అండి, టూ బిహెచ్కే అండి. గ్రౌండ్ ఫ్లోర్ అండి. First floor two B H K, second floor two B H K అండి. చూడొచ్చండి, ఎలివేషన్ చూడొచ్చు ముందర. ఇది ఎలివేషన్ అండి ముందర. అటు రోడ్ ఫేసింగ్ ఏమైనా షాప్స్ ఇచ్చారండి, చూడొచ్చు. ఈ ప్రాపర్టీ గురించి మరింత సమాచారం కోసం మా dream house అసోసియేట్స్ని సంప్రదించండి. అలాగే మా dream house యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.